Nandamuri కుటుంబం ఇప్పుడు తీవ్రమైన విషాదంలో మునిగిపోయి ఉంది. నందమూరి తారక రామారావు గారి పెద్ద కోడలు అంటే ఆయన పెద్ద కొడుకు రామకృష్ణ గారి తర్వాత రెండవ కొడుకు, ఇంటికి పెద్ద కొడుకుగా పిలువబడే జయకృష్ణ ఆయన భార్యని కోల్పోయారు. గత కొన్నాళ్లుగా వయసురీత్యా ఏర్పడ్డ అనారోగ్య సమస్యలతో, ముఖ్యంగా శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది తలెత్తుతూ బాధపడుతున్న ఆమె హాస్పిటల్లో జాయిన్ చేసి ట్రీట్మెంట్ అందిస్తున్న నేపథ్యంలోనే కన్నుమూశారు అంటూ వచ్చిన వార్త ఇప్పుడు నందమూరి కుటుంబాన్ని పూర్తి శోకసంద్రంలో ముంచివేసింది. మరి ఇలాంటి నేపథ్యంలోనే ఇంకొకసారి నందమూరి కుటుంబానికి సంబంధించిన ఎన్నో రకరకాల విషయాలు ఆశ్చర్యకరంగా వెలుగులోకి వచ్చి వైరల్ అవుతున్న నేపథ్యంలోనే ఈరోజు ఈ వీడియోలో నందమూరి కుటుంబానికి పెద్ద కోడలుగా పిలువబడే పద్మజ గారి గురించి మీకు తెలియని కొన్ని ఆశ్చర్యకరమైన విషయాలు, ఆవిడ ఎవరో ఆవిడ బ్యాక్గ్రౌండ్ ఏంటో తెలిస్తే ఆశ్చర్యపోవలసిందే. ఇక ఆ వివరాల్లోకి వెళ్ళినట్లయితే నందమూరి పద్మజాదేవి నందమూరి తారక రామారావు గారికి పెద్ద కోడలు, ఎంతో ఇష్టమైన కోడలు అని చెప్పాలి. పైగా రామారావు గారి ఏరి కోరి ఈమెనే తన ఇంటికి కోడలుగా, తన కొడుకు జయకృష్ణకి భార్యగా అన్ని బాధ్యతలను చాలా చక్కగా సమర్థవంతంగా నెరవేరుస్తుందని, ఒకటి కాదు రెండు కాదు 11 మంది కుటుంబం ఉన్న పెద్ద కుటుంబానికి ఇలాంటి మనస్తత్వం కలిగిన ఈమె అయితే కోడలైతే కుటుంబం అంతా చాలా సంతోషంగా ఉంటుందని అన్నీ చూసి ఆమె అణుకువని ఆమె పనితనాన్ని అంతా చూసి రామారావు గారు ఆమెని తన ఇంటి కోడలుగా తెచ్చుకున్నారు. పైగా ఒక ఇంటి నుంచి అమ్మాయిని కోడలుగా తెచ్చుకోవడం మాత్రమే కాదు, అదే ఇంటిలో నుంచి రావడంతో ఆ ఇంట్లోని వాళ్ళందరూ కూడా సరిగ్గా అలానే అంత మంచి మనుషులై ఉంటారని ఆలోచించి ఆయన కూతురు చిన్నమ్మ అని పిలుచుకునే పురంధేశ్వరిని అదే ఇంటికి కోడలుగా, అంటే నందమూరి పద్మజాదేవి అన్నయ్య అంటే దగ్గుపాటి వెంకటేశ్వరరావుకి ఇచ్చి పెళ్లి చేయడం జరిగింది. అలా ఓ ఇంటి నుంచి కోడలుగా మరి తన ఇంటి నుంచి కూతురుని ఆ ఇంటికి ఇచ్చి కుండ మార్పిడి వివాహం జరిపించారు. ముందు తన పెద్ద కొడుకు జయకృష్ణ పద్మజాదేవిల పెళ్లి 1971లో జరిగింది. అలా ఇంటికి కోడల్ని తెచ్చుకున్న తర్వాత తన ఇంటి ఆడపడుచుని దగ్గుపాటి వెంకటేశ్వరరావుకి ఇచ్చి పెళ్లి చేయడం జరిగింది. ఆ రోజుల్లో జయకృష్ణ మరియు పద్మజాదేవిల పెళ్లికి సినిమా రంగంలోని వాళ్ళు, తెలుగు వాళ్ళు మాత్రమే కాదు, తమిళ సినిమా ఇండస్ట్రీకి చెందిన వాళ్ళు, ఇటు రాజకీయ నేపథ్యంతో కూడుకున్న వాళ్ళు కూడా హాజరై సందడి చేశారు. ఎందుకంటే అప్పటికే రామారావు గారు పార్టీ కార్యకలాపాల్లో, ముఖ్యంగా ఆయన స్థాపించిన తెలుగుదేశం పనుల్లో చాలా బిజీగా ముఖ్యమంత్రిగా రాణిస్తున్న ఆయన. ఇలాంటి నేపథ్యంలోనే ఓ పక్క తన భర్త తన మామకి చేదోడు వాదోడుగా ఉంటూ ఆయనకు అసిస్టెంట్గా పనిచేస్తూ అన్ని రకాల వ్యవహారాలు దగ్గరుండి చూసుకుంటూ ఉంటే, మరోపక్క పెద్ద కుటుంబం, అందులోనూ ఇంటికి పెద్ద కోడలు, ఇంట్లో మిగతా మరుదులు ఉన్నారు మరియు మరదళ్ళు ఉన్నారు, పెళ్లి కావలసిన వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరి బాధ్యతల్ని, తన అత్తగారి ఆరోగ్యాన్ని కూడా చూసుకుంటూ ఆవిడ సమర్థవంతంగా అన్ని బాధ్యతల్ని నెరవేర్చింది.
పైగా ఈవిడ ఎంతో సున్నితమైన స్వభావం కలిగిందని, ఎవరినీ నొప్పించదని, అందరితో ఎంతో ప్రేమగా అనురాగంతో ఉంటుందని. అందుకే ఈ నందమూరి జయకృష్ణ గారి భార్య పద్మజాదేవి గారు అంటే ఇంట్లోని వాళ్ళందరికీ అమితమైన గౌరవం మరియు అభిమానం కూడా. అందరూ పెద్దొదిన పెద్దొదిన అని తల్లి తర్వాత తల్లి స్థానాన్ని ఇచ్చి ఆమెను ఎంతో గొప్పగా చూసుకున్న వాళ్ళే. ఇక అలాంటి నందమూరి పద్మజాదేవికి ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఒక కూతురు మరియు కొడుకు. ఇక కొడుకు చైతన్య కృష్ణ గురించి మనందరికీ తెలిసిందే. సినిమా రంగంలోకి అతడు కూడా హీరోగా అడుగుపెట్టి పలు సినిమాల్లో నటించాడు. ప్రస్తుతానికి రామకృష్ణ సినీ స్టూడియోస్ బాధ్యతల్ని, అంతేకాకుండా రియల్ ఎస్టేట్ వ్యాపార రంగంలో అడుగుపెట్టి వ్యాపార బాధ్యతల్ని చూసుకుంటున్న వైనం. ఇదిలా ఉంటే నందమూరి పద్మజాదేవి తన కూతురు అకస్మాత్తుగా కన్నుమూయడంతో కూతురుకు పుట్టిన పిల్లల్ని, తన ఇద్దరి మనవళ్ళని ఆమె కొన్నేళ్ల పాటు దగ్గరుండి పెంచడం జరిగింది. ఇక కోర్టు ఆదేశాల ప్రకారం తన మనవళ్ళు ఇద్దరు చిన్నపిల్లలు అవ్వడంతో వాళ్ళకి ఓ వయసు వచ్చేంత వరకు పిల్లల బాధ్యతలను తానే చూసుకుంటాను అని అప్పట్లో చెప్పడం, పైగా ఆ వార్త న్యూస్ పేపర్లలోనూ ఇతర మీడియాల్లోనూ పెద్ద సెన్సేషన్ని క్రియేట్ చేసింది. ఆవిడే ఆ పిల్లల బాధ్యతలన్నింటినీ కూడా చూసుకుందట. మరి ఇదిలా ఉంటే నందమూరి పద్మజాదేవి ఓ గృహిణిగా, ఓ తల్లిగా, ఓ వదినిగా, ఒక అమ్మమ్మగా, నాయనమ్మగా, అంతేకాకుండా ముఖ్యంగా నందమూరి కుటుంబానికి పెద్ద కోడలుగా, పెద్ద వదినమ్మగా పిలువబడుతూ అందరూ ఎంతో గౌరవించేవాళ్ళు. మరి ఇలా ఉంటే ఈవిడ కూడా ఆమె భర్త మరియు కొడుకు స్టార్ట్ చేసిన కొన్ని వ్యాపారాల్లోకి మేనేజింగ్ డైరెక్టర్గా కూడా వ్యవహరించింది. ముఖ్యంగా జాస్పన్ రియల్ ఎస్టేట్స్ కంపెనీ అనే కంపెనీకి ఈవిడ కూడా డైరెక్టర్గా వ్యవహరించింది. ఈవిడ వయసు 73 ఏళ్ళు. ఇంట్లో పెద్ద వదిన అవ్వడంతో ఎలాంటి కార్యక్రమాలు చేయాలన్నా ఇంట్లోని వాళ్ళందరూ ముందు ఈవిడనే అడిగేవారట. పైగా ఎలా మొదలు పెట్టాలి, ఎలా చెయ్యాలి అని అన్ని రకాల విషయాలు అడిగి తెలుసుకొని ఆవిడ సలహాల ప్రకారమే ఇంట్లో పనులు మొదలు పెట్టేవారట. అలా పెద్ద కోడలిగా ఎంతో గొప్ప స్థానాన్ని సంపాదించుకుంది అందరి గుండెల్లో, ముఖ్యంగా నందమూరి కుటుంబంలో. అలా ఇంటికి పెద్ద కోడలుగా తల్లి తర్వాత తల్లి స్థానంలో ఉన్న ఆమెను కోల్పోయాము అన్న బాధ నందమూరి కుటుంబాన్ని పూర్తి విషాదంలో ముంచివేసింది. 73 ఏళ్ల వయసున్న పద్మజాదేవి గారు గత కొన్నాళ్లుగా అనారోగ్య సమస్యలతో, ముఖ్యంగా శ్వాసకోశకి సంబంధించిన వ్యాధితో బాధపడుతూ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటూ కన్ను మూసింది అంటూ వచ్చిన వార్తే ఇప్పుడు ప్రతి ఒక్కరిని షాక్కి గురిచేసింది. ఏది ఏమైనప్పటికీ నందమూరి కుటుంబానికి ఇది ఒక తీరని లోటు అని చెప్పాలి. మరి ఇంతటి విషాదం నుండి ఆవిడ కుటుంబ సభ్యులు త్వరగా తేరుకునే గుండె నిబ్బరాన్ని, పద్మజాదేవి ఆత్మకి పరిపూర్ణమైన శాంతి కలగాలని మనందరం మనస్ఫూర్తిగా దేవుడిని వేడుకుందాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.